ఏ రాసుల వారు బ్లూ కలర్ స్టోన్ ధరించాలి? ఎవరూ పెట్టుకోకూడదో తెలుసా? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి యొక్క జాతకంలో ఏదైనా గ్రహం బలహీనంగా ఉంటే దానిని బలోపేతం చేయడానికి రత్నాల సహాయం తీసుకుంటారు. ఒక్కో గ్రహానికి ఒక్కో రత్నం ఉంటుంది. అందులో ఒకటి నీలం. నీలం రత్నం చాలా వేగంగా పనిచేసే రత్నంగా పరిగణించబడుతుంది. ఇది దాని ప్రభావాన్ని చాలా వేగంగా చూపుతుంది. ఇది అదృష్ట రత్నంగా కూడా పరిగణించబడుతుంది. దీనిని ధరించడం వల్ల శనిదేవుని ఆశీస్సులు చెక్కుచెదరకుండా ఉంటాయని, శనిగ్రహ దుష్ఫలితాలు తొలగిపోతాయని చెబుతారు. ఇది కొన్ని రాశిచక్ర గుర్తులను చాలా త్వరగా ప్రభావితం చేస్తుంది. జీవితంలో అపారమైన విజయానికి దారితీస్తుంది. మనం నీలమణి రత్నం గురించి మాట్లాడినట్లయితే అది శని రత్నంగా పరిగణించబడుతుంది. నీలం రత్నం ధరించడం వ్యక్తిపై శుభ ప్రభావాన్ని చూపడం ప్రారంభిస్తే ఆ వ్యక్తి పేదవాడి నుండి రాజు అవుతాడు. అతని సమస్యలన్నీ క్రమంగా ముగిసి రోజురోజుకు విజయాల మెట్లు ఎక్కడం మొదలు పెడతాడు. వారి జాతకంలో అశుభ శని ఉన్నవారు శని రత్నమైన నీలమణిని ధరించడం మంచిది. 1. నీలమణి రత్నం ప్రభావం చాలా త్వరగా కనిపిస్తుంది. ఈ రత్నాలు మీకు సరిపోకపోతే మీరు చాలా సమస్యలను ఎదుర్కోవచ్చు. 2. బ్లూ నీలమణి అనుకూలంగా లేకుంటే చెడు భయానక కలలు రావడం ప్రారంభమవుతాయి. ప్రజలు అనేక సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. 3. ఈ రత్నాన్ని ధరించిన వెంటనే ఆరోగ్య సంబంధిత సమస్యలతో బాధపడుతున్న వ్యక్తి ఉపశమనం పొందడం ప్రారంభిస్తాడు. 4. బ్లూ నీలమణిని ధరించిన తర్వాత ప్రమాదాలు, శారీరక ఇబ్బందులు పెరగడం ప్రారంభిస్తే ఈ రత్నం మీకు అస్సలు శ్రేయస్కరం కాదు. మీరు వెంటనే దాన్ని తీసివేయాలి. ఏ రాసుల వారు నీలమణిని ధరించాలి? శనిదేవుడు మకర, కుంభరాశికి అధిపతి అని, అందుకే ఈ రాశి వారికి నీలి నీలమణి శుభప్రదమని చెబుతారు. ఇది కాకుండా వృషభం, మిథునం, కన్యా, తుల రాసుల వారు కూడా నీలమణి రత్నాన్ని ధరించవచ్చు. అయితే దానిని ధరించే ముందు మీరు తప్పనిసరిగా జ్యోతిష్కుని సలహా తీసుకోవాలి. కొన్ని ప్రత్యేక విషయాలపై శ్రద్ధ వహించండి. శని దేవుడు న్యాయం, పనుల దేవుడు అని పిలుస్తారు. అవి మన కర్మలను బట్టి మనకు ఫలితాలను ఇస్తాయి. అందుకే నీలి నీలమణిని ధరించిన తర్వాత మనం మన పనులపై దృష్టి పెట్టాలి మరియు హింసకు పాల్పడకూడదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.